ఎట్టకేలకు అనపర్తి సీటు తెలుగుదేశం పార్టీకే దక్కబోతుందా? దాదాపుగా ఒక సంకేతం అయితే వచ్చేస్తుంది. నల్లమిల్లి రామకృష్ణారెడ్డికే మళ్ళీ తెలుగుదేశం పార్టీ ఆ సీటును అప్పచెప్పబోతోంది అనేది దాదాపుగా వినిపిస్తున్న మాట. ఎందుకంటే ఇప్పటికే మూడు పార్టీలు కూర్చొని చర్చలు నడిపాయి. ఆ చర్చలు ఫలితం ఏంటి అంటే ఖచ్చితంగా అనపర్తి స్థానం మళ్ళీ యథావిధిగా తెలుగుదేశం పార్టీకి కేటాయించి వేరే నియోజకవర్గం భారతీయ జనతా పార్టీకి ఇచ్చే ఆలోచన అయితే చేస్తున్నారు. అది తంబలపల్లి, లేదంటే ఉంగుటూరా, లేదంటే రాజంపేట నియోజకవర్గంలోని ఒక అది రాజంపేట పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఒక నియోజకవర్గం, ఇలా రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. ఏదో ఒక నియోజకవర్గం అయితే ఖచ్చితంగా మళ్ళీ భారతీయ జనతా పార్టీకి ఇస్తారు. ఎందుకంటే పది స్థానాల్లో పది కేటాయించాలి కాబట్టి. కానీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి మళ్ళీ ఆ సీటు ఇవ్వడం వెనక వ్యూహాత్మక ఎత్తుగడ ఏంటి అంటే ఖచ్చితంగా అక్కడ తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే రెడ్డి సామాజిక వర్గం ఓట్లన్నీ టీడీపీకి రాగలిగితేనే రాజమండ్రి నుంచి ఎంపీ స్థానానికి బరిలోకి దిగుతున్న పురంధేశ్వరి గెలుస్తారు అనేది. రాజమండ్రి ఎంపీ స్థానానికి అనపర్తి అసెంబ్లీ స్థానానికి లింక్ ఉంది కాబట్టి ఖచ్చితంగా పురంధేశ్వరి కూడా ఆ సీటు మీద ఆ సీటును వదులుకోవడానికి బీజేపీ సిద్ధపడుతుంది అనేది. అందుకే దానికి బదులుగా వేరే సీటు ఇవ్వాలి అనేది. అలాగే మొదటి నుంచి కూడా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి సీరియస్గానే తిరుగుతున్నారు ప్రచార పర్వంలో. అక్కడ ఆ ప్రాంతంలో ఆ నియోజకవర్గంలో ఖచ్చితంగా ఆయన పాదయాత్ర చేసుకుంటూ ప్రచారం చేస్తున్న నేపథ్యంలో మళ్ళీ ఆయనకి ఇస్తేనే ఒక టఫ్ పోటీ ఉంటుంది, లేదు అంటే ఆ సీటు మళ్ళీ వైసీపీ ఖాతాలోకి వెళ్ళిపోతుందనే ఉద్దేశంతో చర్చలు జరిగి ఫైనల్గా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి ఆ సీట్ ఇవ్వబోతున్నారు అనేది అఫీషియల్గా ప్రకటించాల్సి ఉంది.